శ్రీకాకుళం జిల్లా అంతటా క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. మిరమిట్లు గొలిపే విద్యుత్ దీపాలతో చర్చీలు వెలుగులీనుతున్నాయి. నక్షత్ర కాంతులతో ఇల్లు ధగధగలాడుతున్నాయి. క్రిస్మస్ సందర్భంగా జిల్లా అంతటా సందడి నెలకొంది. మంగళవారం అర్ధరాత్రి నుంచే చర్చిల్లో వేడుకలు ప్రారంభమయ్యాయి. ప్రార్థనా మందిరాల్లో క్రీస్తు జనన ఘట్టం ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. శాంతాక్లాజ్ ప్రత్యేక గౌన్లు ధరించిన చిన్నారులు ఆకర్షణగా నిలిచారు. దివ్య బలిపూజ, బాలయేసు ప్రతిష్ఠ, అర్పణ గీతం, క్రిస్మస్ పాటలు ఆలపిస్తూ ప్రభువుకు ఆహ్వానం పలికారు. చర్చిల్లో కేకులు కోసి క్రైస్తవ సోదరులు ఒకరికొకరు శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు.
ఈనాడు ప్రపంచం యావత్తు క్రీస్తు జయంతి పండుగను జరుపుకుంటున్న ఈ తరుణంలో ఈ యొక్క ఛానల్స్ను వీక్షిస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా క్రీస్తు జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాము. దేవుడు మానవుడైన వేళ మానవుని దేవునిగా మార్చటానికి ఆ దేవుడే పరలోకాన్ని వీడి భూలోకానికి అరుదించిన మహత్తరమైన గడియను నేడు మేము క్రీస్తు జయంతిగా ప్రపంచం యావత్తు కూడా క్రైస్తవులు జరుపుకుంటూ ఉన్న ఈ తరుణములో ఆ ప్రభుని యొక్క రాకడతో ఈ లోకానికి ఆ ప్రభు తీసుకుని వచ్చిన శాంతి, సమాధానము, రక్షణ మానవులందరికీ లభించాలని మనసారా కోరుకుంటూ, మరి ఈనాడు మేమంతా కూడా ప్రపంచ శాంతి కొరకు, మానవ రక్షణ కొరకు పూజా బలులు అర్పించి అందరికీ కూడా దేవుని యొక్క ఆ చిన్నారి బాలయేసు యొక్క ఆశీస్సులు దండిగా మెండిగా ప్రతి ఒక్కరిపై వేం చేసి రావాలని మనసారా కోరుకుంటూ ఉన్నాము. మీ అందరికీ కూడా ఆ చిన్నారి బాలయేసుని యొక్క ఆశీస్సులు, క్రీస్తు జయంతి శుభాకాంక్షలు. Thank you.